Youth Congress! Komatireddy Venkat Reddy నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం!
Youth Congress జిందాబాద్! Youth Congress జిందాబాద్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఏ జాకీర్ భాయ్, ఏం లేదు, పార్టీ మారుతున్నావు ఏంది? ఏమైంది? మూడు రంగుల జెండా.
రోజు ఒక గంట, వారానికి ఒక రోజు, రోజు ఒక గంట కంపల్సరీ ఉండాలి. వారానికి ఒక రోజు టైం నీకు ఫ్రీ ఉన్నప్పుడే. ఉదయం ఫ్రీగా ఉంటుందా, సాయంత్రం ఫ్రీగా ఉంటుందా, మధ్యాహ్నం ఫ్రీగా ఉంటుందా? మధ్యాహ్నం ఉంటే వద్దు, అందుబాటులో ఉండం కాబట్టి ఈ రెండు టైంలో ఏదో ఒక గంట పెట్టుకొని ఒక గంటల ఆ గంట రాజకీయంగా చర్చ చేయండి. మీరున్న ప్రాంతంలో, మీరున్న 10 మందిలో మీరున్న కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొస్తున్నది మన అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కష్టపడ్డారు. కానీ అధికారం వచ్చినాక మనంత డల్ ఎవరు లేరు. ఆ డల్ అనేదానికి మీకు ఉదాహరణ చెప్తా. వేటి న్యూస్ ఎంతమందికి ఉంది ఈడ? వేటి న్యూస్లో మనది ఒక పోస్ట్ వస్తుంది, అవతలోడు మన డిస్లైక్ కొడుతుండు, మనం లైక్ కొడతలేము. ఎందుకంటే మోహన్ రెడ్డితో ఏం పని, కోణికర్ సార్తో నాకేం పని, మన కాంగ్రెస్ పార్టీతో నాకేం పని అంటున్నాం. కానీ మనం చేసే లైక్ వల్ల ఏంటంటే మనం మెజారిటీ తెలుస్తుంది, అంటే మనకున్న పవర్ ఏం తెలుస్తుంది. ఇది చేస్తేనే మనం అంటే మన అవసరమైతే ఒక కోపం మీద వచ్చి ఏం పని చేస్తారని డిస్లైక్ కూడా కొడుతున్నారు మన వాళ్ళు కొంతమంది. అది కరెక్ట్ కాదు. మనం పని చేయాలి. ఈ నిన్నటిది ఏమైంది నాకు తెలియదు, రేపు ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? మనం ఇప్పుడు చేసే దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తే అది మంచి కానీ చెడు కానీ నీకు అనుకున్నది నువ్వు చేసుకుంటా పో. ఇలా కాకుంటే ఇంకా సంవత్సరానికో, 2 సంవత్సరాలకో, 3 సంవత్సరాలకో పలానోడు గడ ఉన్నాడు అని పట్టుకొచ్చి ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ Youth Congress మీరు గుర్తించి మీకు పోస్ట్ ఇస్తుందని నేను నమ్ముతున్నా. సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకు ఏదో ఒక రోజు ఇస్తుంది. అదే మోహన్ రెడ్డి, అదే మోహన్ రెడ్డి మీతో మాట్లాడుతున్నంటే నన్ను నాకు ఎవరు చెప్పాడు, నాకు ఈ పని చేయమని చెప్పలే. నేను ఇప్పుడు మీకు 10 గంటలకు జెండా ఎగరేద్దామంటే మినిమం నాకు 100 మంది కావాలండి కార్తీక్తో.